హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే మాత్రము మండే vlog అండి. ఫస్ట్ అయితే మా హస్బెండ్కి టీ అయితే పెట్టిస్తున్నాను. నిన్న నైట్ కట్ చేసిన పాల ప్యాకెట్లో కొన్ని పాలు అయితే మా హస్బెండ్ కోసం ఉంచాను. మార్నింగ్ లేవంగానే టీ తాగుతారు కదా, అందుకనేసి కొన్ని పాలు ఉంచానండి. ఇంకా అదే పాల గిన్నెలో అయితే ఆయనకి పాలు అయితే పెట్టేసి ఇచ్చేసాను. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ షాను స్కూల్కి వెళ్ళేటప్పుడు పాలు ఏమన్నా తాగుతుందేమో అని అనేసి కొత్తగా తీసుకొచ్చిన ప్యాకెట్ని అయితే కట్ చేసేసి దాన్ని అయితే ఇప్పుడు ఇంకో గిన్నెలో అయితే వేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే ఒక స్టవ్ మీద ఏమో బియ్యం కడిగి పెట్టేశానండి. మరొక స్టవ్ మీద ఏమో పాలు అయితే పెట్టాను. ఇవి మరగడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేను కూరకైతే రెడీ చేసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే జెప్టోలో బెండకాయలు అయితే ఆర్డర్ పెట్టారండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, లేత బెండకాయలు, ఒక్కటి కూడా ముదిరిపోలేదు. ఇంకా మా షాను మను ఏమన్నారంటే మాకు బెండకాయ ఫ్రై కావాలి అనేసి నిన్న నైట్ పడుకోవడానికి ముందే చెప్పారండి. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను బెండకాయ ఫ్రై పెడదాము అనేసి బెండకాయని అయితే టూ టైమ్స్ నీట్గా వాష్ చేసేసాను. ఇంక ఈ బెండకాయని ఒక మెత్తని క్లాత్ మీద అయితే వేసుకుని నువ్వు అదే వాటర్ అది ఏమీ లేకుండా మెత్తని గుడ్డతో అయితే తుడిచేస్తున్నానండి. ఎందుకంటే వాళ్ళకి ఫ్రై పెడుతున్నాను, మరీ జిగురుగా ఉంటాయి లేత బెండకాయలు కదా. సో ఇలా తుడిచేసి ఇంకా వీటిని అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుంటానండి. ఈరోజు ఈ vlog అయితే నేను నా మనసులో ఉన్న చాలా మాటలు అయితే మీతో షేర్ చేసుకున్నానండి. వీడియో ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే లేదు. బట్ నాకు ఏంటో నా మనసులో ఉన్న చాలా మాటలు మీతో మాట్లాడాలి అనిపించి మాట్లాడేశాను. వీడియో మార్నింగ్ రొటీన్ కంప్లీట్ అయిన తర్వాత అయితే స్టార్ట్ అవుతుందండి. ఇక్కడైతే ఇంకొన్ని నేను బెండకాయలు కట్ చేసుకుంటూ ఉన్నాను. ఈ లోపల ఇందాక స్టవ్ మీద పెట్టిన అన్నము ఉడికిపోయిందనమాట. సో ఇంకా నేను అన్నాన్ని అయితే వాష్ చేసుకున్నానండి. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే మాత్రము ఉప్మా చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా బెండకాయలను అయితే నేను ముక్కల కింద కట్ చేసేసుకున్నానండి. ఇంకా స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకున్నాను. ఇంకా దీంట్లోకి అయితే నేను వేరుశనగ గుళ్ళు అవి వేసుకుని వేపించుకుంటున్నాను. ఈ వేరుశనగ గుళ్ళు ఎందుకు అంటే మా మను ఎక్కువ పప్పులు వేసి నాకు బెండకాయ ఫ్రై పెట్టమ్మా అని అడిగిందండి. ఇంకా వేరుశనగ గుళ్ళు అంటే అది ఇష్టపడుతుంది అనేసి వేరుశనగ గుళ్ళు వేపించాను. నిజానికి వేరుశనగ గుళ్ళు వేపించేటప్పుడు లాస్ట్లో నేను ఇవి కూడా వేస్తాను అనమాట, పచ్చెనపప్పు అవి వేసి సెపరేట్గా తీస్తాను. బట్ ఈరోజు మర్చిపోయాను. ఇంకా సర్లే అనేసి తాలింపులు అయితే ఉంచేస్తున్నానండి. ఇంకా పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి వేగిన తర్వాత దీంట్లోకి అయితే నేను బెండకాయ ముక్కల్ని వేసేసానండి. ఇవి సగం మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసుకున్నాను. ఫైనల్గా బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా బెండకాయ ఫ్రైని పక్కన పెట్టేసి ఇప్పుడు అదే స్టవ్ మీద అయితే నేను ఇంకో గిన్నె అయితే పెట్టుకుంటున్నానండి. దీంట్లోకి నేను ఇప్పుడు ఉప్మా అయితే చేస్తున్నాను. సో కొంచెం నూనె అయితే వేసుకున్నానండి. వేరుశనగ గుళ్ళు ఇందాక ఉప్మాలోకి అలాగే మరి మను కోసం అయితే వేపించాను కదా, వేరుశనగ గుళ్ళు పక్కన ఉంచేసాను. ఇంకా పచ్చెనపప్పు, మినపప్పు తాలింపు అవి వేపించుకున్న తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అలాగే క్యారెట్ అయితే వేసుకుని కాసేపు అయితే నూనెలో వేగనిచ్చేసానండి. నేను మీకు నిన్న ఇండస్ వ్యాలీ గురించి ఒక వీడియో అయితే పెట్టాను కదండి, అది ట్రై స్టీల్ అనమాట. మీరు ఇండస్ వ్యాలీలో షాపింగ్ చేసేటప్పుడు ట్రై స్టీల్ అయితే తీసుకోవద్దండి. నా జెన్యున్ రివ్యూస్ మీకు చెప్తున్నాను. ట్రై స్టీలు మనకి మాడిపోతుందండి. ఆ ట్రై స్టీల్లో మీరు ఉప్మా లాంటివి చేసుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఆమ్లెట్లు, ఉప్మాలు, లేకపోతే ఏమన్నా పులుసులు లాంటి కూరలకైతే బాగా హెల్ప్ అవుతుంది మీకు ట్రై స్టీలు. ఫ్రై లాంటివి పెట్టుకోవడానికి ట్రై స్టీల్ అయితే మీకు హెల్ప్ అవుదండి. మీరు ఇండస్ వ్యాలీలో ట్రై స్టీల్ కన్నా ట్రైప్లే ట్రై చేయండి. ఇప్పుడు నేను ఉప్మా కుక్ చేస్తుంది ఏంటి, బెండకాయ ఫ్రై పెట్టింది ఏంటి, అవి మనకి ట్రైప్లే అనమాట. సో ట్రైప్లే చాలా స్ట్రాంగ్ అండి, గిన్నె కూడా చాలా బరువు ఉంటుంది. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నా కూడా ట్రైప్లేనే ట్రై చేయండి. ట్రై స్టీల్ తక్కువ రేటుకి రెండేసి వస్తువులు వస్తున్నాయని అయితే ట్రై చేయొద్దు. ఎందుకు అంటే ఫ్రైలు పెడుతున్నప్పుడు వెంటనే మాడిపోతుందండి గిన్నె. అందుకనేసి మీరు ట్రైప్లేనే ట్రై చేయండి. మీకు జెన్యున్గా ఇక్కడైతే రివ్యూ చెప్తున్నాను. ఇవి ట్రై స్టీల్ అండి, అసలు మాడే రాదు. మాడింది అంటే వెంటనే మనకి ఇలా గీ గరిటతో గీకుతో వచ్చేస్తుంది తప్పించి ట్రై స్టీల్ అలా లేదండి. సో మరొకసారి చెప్తున్నాను, ట్రైప్లే ట్రై చేయండి, ట్రై స్టీల్ వద్దు ఇండస్ వ్యాలీలోని. ఇంకా ఉప్మా అయితే చేసేసానండి. పిల్లలకి స్నాక్స్ కింద అయితే మాత్రం ఈరోజు పుచ్చకాయ పెడుతున్నాను. పుచ్చకాయలు ఈ మధ్యకాలంలో మేము తెచ్చుకున్న అన్ని పుచ్చకాయలు భలే తీపిగా ఉన్నాయండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత మంచి స్వీట్నెస్ అయితే ఉన్నదనమాట. షానుకు ఒక బాక్స్, మనుకు ఒక బాక్స్ అయితే పెట్టేశాను. ఈ పిల్లలు స్కూల్లో వాటర్ అసలు సరిగ్గా తాగట్లేదండి. సరే ఇంకా పుచ్చకాయలు పెట్టామనుకో కనీసం ఆ వాటర్ అయినా అందుతుంది అనేసి పుచ్చకాయ అయితే పెట్టాను, ఇష్టంగా తింటారు అనేసి. ఇంకా నేనైతే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసి ఇచ్చేసానండి. మా షానమ్మ ఇలాగ సర్దుతుంది, చాలా హెల్ప్ చేస్తుందండి నా షాను బంగారు తల్లి. ఈ మను చూసారా కెమెరాకి అడ్డొచ్చి కూర్చున్నది. ఇంకైతే మాత్రము నేను ఉప్మా చేసేసాను కదా, పిల్లలకైతే ఉప్మా ఒక ప్లేట్లో పెట్టుకుని వచ్చేసి పిల్లలిద్దరికీ ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ తినిపించేశాను. పాపం ఈ రోజు షానుకి స్కూల్కి ఫైవ్ మినిట్స్ లేట్గానే వెళ్ళిందండి. అంటే ఎయిట్ ఫిఫ్టీన్కి వెళ్ళాల్సింది ఎయిట్ ట్వంటీ అయిపోయింది అనమాట. ఫైవ్ మినిట్స్ లేట్ అయ్యింది. ఆ మను వల్ల లేట్ అవుతుందండి ప్రతిరోజు నాకు.
నీ బ్యాగ్ డాడీ పట్టుకెళ్ళిపోయారు పద. బాయ్ తల్లులు.
Bye, Mom. I love you, Mommy.
I love you తల్లి. జాగ్రత్తగా వెళ్ళండమ్మా, మంచిగా చదువుకోండి.
Mummy, నువ్వు చెప్పే నైట్ నా పేరు
సరే బాయ్ తల్లి.
Bye, mummy.
అయ్యో డాడీ సెట్ చేయమని కాలరు.
ఇంకా పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించేసిన తర్వాత నేనైతే త్వరగా తలస్నానం చేసి దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నానండి. నేను మీకు చెప్పాను కదా నల్లపూసలు కొనుక్కున్నాను అనేసి, ఆ నల్లపూసల్ని దేవుడి దగ్గర అయితే పెట్టి నేనైతే మెల్లో వేయించుకుందాము మా వారి చేత అనేసి అనుకుంటున్నాను. అందుకనేసి దేవుడి దగ్గర అయితే దీపారాధన చేసుకుంటున్నానండి. ఆ నల్లపూసలను కూడా అక్కడే పెట్టాను. నల్లపూసల్ని చూడలేని వాళ్ళు ఎవరైనా నిన్న వ్లాగ్ని చూడండి. నిన్న వ్లాగ్లో నేను చాలా క్లియర్గా చూపించాను నల్లపూసలను అయితేని. అలాగే కమ్యూనిటీ పోస్ట్లో ఫోటో కూడా పెట్టానండి. ఇవి నల్లపూసలు మేము సేవింగ్స్ చేసుకుని కొన్నామండి. చాలామంది యూట్యూబ్లో డబ్బులు ఎక్కువైపోయినాయా నీకు, బాగానే కొనేసుకుంటున్నావు బంగారు వస్తువులు అని ఇలా అంటున్నారు. నేను ఇది ఎంత కష్టపడి సేవ్ చేసుకుని ఎలా కొన్నాము ఏంటి అన్నీ నేను విడమర్చి అయితే చెప్పాను.
మీరు ఏడ్చేవాళ్ళు ఏడండి, నేనైతే మాత్రము నా జెన్యున్ ఫాలోవర్స్ ఉంటారు కదా వాళ్ళకి నేను చూపించాలి అనుకుంటున్నాను. అండ్ నా హ్యాపీనెస్ని నేను అస్సలు దాచుకోలేనండి. ఖచ్చితంగా నా హ్యాపీనెస్ని అందరికీ షేర్ చేయాలని అనుకుంటాను. అది హ్యాపీనెస్ అవ్వచ్చు, సాడ్నెస్ అవ్వచ్చు, ఏదైనా కూడా నేను నా మనసులో ఉంచుకోలేను అనమాట. అలాగనేసి ఎవరివి సీక్రెట్లు భవానీకి చెప్పకూడదు, భవానీ అందరికీ చెప్పేస్తుంది బాబాయ్ అని కూడా అనుకోద్దు. నా గురించి నేను చెప్పుకుంటానండి, ఇతరుల గురించి నేను చెప్పే అంత లూజ్ టంగ్ అయితే నాకు లేదు. ఇంక ఇదిగోండి, నేను దేవుడి దగ్గర అయితే నల్లపూసలు ఇలా పెట్టారు మా వారు, ఎందుకంటే పడుకోబెడుతుంటే దేవుడు కవర్ అయిపోతున్నారు అనేసి ఇంకా నేను అలా నుంచోబెట్టి దీపారాధన చేస్తున్నాను. నేను ఏమన్నానంటే నల్లపూసల లక్ష్మీదేవికి వేద్దును కదా అన్నాను, అలా వేయరేమో అంటున్నారు మా వారు. ఇంకా అందుకనేసి అలాగే డబ్బాతో అలా పెట్టేశానండి. నల్లపూసల మోడల్ మీకు నచ్చిందా లేదా చెప్పండి, నాకు అంతగా సెలెక్షన్ రాదు. మా వారు ఇది చాలా బాగుంది తీసుకో అన్నారు, నాకు నచ్చింది సో తీసుకున్నాను. ఇంకా దేవుడికైతే మాత్రం దండం పెట్టుకుంటున్నాను. ఇలా దేవుడికి దండం పెట్టుకున్న ప్రతిసారి నాకు ఒక నాలుగైదేళ్ల క్రితమే గుర్తుకొస్తుందండి. నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఫ్రైడే పూజలు మొదలుపెట్టాను. అప్పటి నుంచి నేను దేవుడికి ఒక్కటే కోరుకునేదాన్ని, ఇలా నా కోరికలన్నీ నేను నెరవేర్చుకునేలాగా చెయ్యమ్మా, నా నేను కూడా ఒక రూపాయి సంపాదించుకునేలాగా నన్ను ఆశీర్వదించు అని ఇలా కోరుకుంటూ ఉండేదాన్ని. ఫైనల్లీ అవన్నీ నెరవేరినాయండి. ఐదేళ్ల క్రితము నేను ఏవైతే డ్రీమ్స్ని పెట్టుకున్నానో అవన్నీ ఒక్కొక్కటిగా ఫిల్ఫిల్ చేసుకుంటున్నాను చూసారా, అది మోస్ట్ హ్యాపీనెస్. ఇంకైతే మాత్రం మా వారు ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు అనేసి ఇదిగో మెల్లో మీరే వేసి వెళ్ళండి శ్రీవారు అంటే ఆయన అయితే వేస్తున్నారనమాట. వీడియో తీయొద్దు వద్దంటున్నారు, ఇదొక మెమొరీ కదండి నాకును. సో అందుకనేసి చిన్న వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వాయిస్ అంతా మ్యూట్ చేసేసాను, లాస్ట్లో ఒక చిన్న క్లిప్ అయితే ఇంక్లూడ్ చేశానండి. ఇవి కిందవి త్రీ లేయర్స్ వచ్చాయి కదండి, అవి మెలుకులు పడుతున్నాయి. నేను మెలుకులు పడతాయేమో ఇది వద్దులే అన్నాను, కానీ మా వారికి ఇది బాగా నచ్చి ఇదే తీసుకుందాము అనేసి ఇది తీసుకున్నారు. బంగారం కూడా ఎక్కువ ఉంది, మనకి తర్వాత చేంజ్ చేసుకున్నప్పుడు కూడా బాగుంటుంది అని ఇలా తీసుకున్నారనమాట. కానీ గోల్డ్ స్కీమ్ కట్టుకోవడమే మంచిదనిపించిందండి మాకు, ఎందుకంటే దగ్గర దగ్గర మాకు ఇరవై వేల రూపాయల వరకు మనీ సేవ్ అయ్యిందనమాట. మీరు కూడా ట్రై చేయండి అలా.
ఉమ్.
పోకుండా ఉంటుంది కదా. మీరు బాగుందా?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
ఉమ్. అంతే, ఏమన్నా వంకలు తిరిగినప్పుడు ఈ చివరి సర్దుకుంటే సరిపోద్ది. ఉమ్. సరే.
ఇంకా మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారండి. ఆఫ్టర్నూన్ అయితే ఇంకా లంచ్కి వస్తారు. ఇంకా నాకైతే మాత్రము ఫోన్ బాగా నిండిపోయిందండి. త్వర త్వరగా ఎడిటింగ్ పనులు అవన్నీ చూసుకోవాలి. ఇంకా నేను మీతో అయితే చాలా విషయాలు మాట్లాడాలి అనుకుంటున్నాను. సో అది కూర్చుని అయితే మీతో మాట్లాడతాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే లేదు.
సో ఫైనల్గా నల్లపూసలు అయితే ఈరోజు మెల్లో వేసేసుకున్నానండి. ఈ మోడల్ అయితే తీసుకున్నాను. ఎలా ఉంది ఏంటి అన్నది మీకు నచ్చిందో లేదో నాకైతే తెలీదు. ఆల్రెడీ నిన్న vlog చూసే ఉంటారు కదా మీరు.
చాలా చూశానండి. ఇంకా ఇది వేసుకున్నప్పుడు మెడ బాగా నిండుగా అనిపించింది మా వారికి. ఇదే తీసుకో ఇదే తీసుకో అనేసి అన్నారు. సరే అయితే అనేసి ఇది తీసుకున్నాను. ఇంకా సింపుల్ది తీసుకుందాం అనుకున్నాను, కానీ చెప్పాను కదా మనది ఎయిట్ గ్రామ్స్ ఉంది, మనము తక్కువలో తీసుకోవడం ఎందుకులే, మంచిదే తీసుకుందామని తీసుకున్నాను. ఇది గోల్డ్ కూడా ఎక్కువ ఉంది అన్నట్టుగా ఆ ఉద్దేశంతో. సో నా మార్నింగ్ రొటీన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను కొన్ని మాటలు మాట్లాడదాం అనేసి అనుకుంటున్నాను. మీకు నచ్చితే చూడండి, లేకపోతే ఇది ఏమీ లేదు, ఇక్కడ వరకు చూసి ఇంకా బ్యాక్ అయితే వెళ్ళిపోండి. ఈ మాటలన్నీ నా గురించి నేనే చెప్పుకుందామనేసి అనుకుంటున్నానండి. చాలామంది నన్ను అంటారనమాట, అంటే నా ఛానల్లో అనకపోయినా వేరే అదర్ ఛానల్స్లోకి వెళ్ళి నా నా గురించి కొంచెం ఇలా కామెంట్స్ పెడతారు, సెల్ఫ్ డబ్బా భవానీ అనేసి అంటారండి. అవును, నేను సెల్ఫ్ డబ్బానేనండి. నా గురించి నేను చెప్పుకున్నాకనే నేను యూట్యూబ్లో సక్సెస్ అయ్యాను. నా గురించి నేను చెప్పుకుంటూనే స్టిల్ ఇప్పుడు వరకు ఇక్కడ వరకు రాగలిగానండి. ఐదు లక్షల నలభై వేల సబ్స్క్రైబర్స్ని నా గురించి నేను చెప్పుకున్నాకనే వచ్చారనమాట. మీకు ఇది ఉపయోగపడవచ్చో ఉపయోగపడకపోవచ్చో నాకు తెలియదు, కానీ అట్లీస్ట్ ఒక్కరికన్నా ఇది మోటివేషన్ కింద ఉంటుంది అన్నట్టుగా కొన్ని విషయాలు అయితే చెప్పి ఈరోజు ఈ వ్లాగ్ని ఇక్కడితో ముగించేస్తాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ రొటీన్ అయితే స్టార్ట్ చేస్తానండి నేను వ్లాగ్. అంటే మాకు ఎల్లుండ జర్నీ ఉంది, మళ్ళీ ఊరు వెళ్ళానంటే అక్కడ నాకు నెట్ సిగ్నల్స్ ఉండవు. సో ఇక్కడ ఉండగానే ఒక ఫోర్ ఫైవ్ వ్లాగ్స్ని ఎడిట్ చేసేసుకుని అప్లోడ్ చేసుకుని వెళ్ళాను అనుకో, నాకు గ్యాప్ లేకుండా వీడియోస్ పెట్టుకోవచ్చు. కాబట్టి ఒక రెండు మూడు వీడియోల్ని ఎక్స్ట్రా చేసుకుని వెళ్దామన్న ఉద్దేశంతో అయితే నేను ఉన్నానన్నమాట. సో ఇప్పుడైతే మాత్రము నేను కొన్ని విషయాలు అయితే చెప్తానండి. యాక్చువల్లీ నేను ఈ నల్లపూసలు షాపింగ్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైతే నేను నల్లపూసలకి బిల్ పే చేసేసి ఆ నల్లపూసల్ని నా చేతికి ఇస్తున్నప్పుడు కంగ్రాచులేషన్స్ మేడం అనేసి అక్కడ సేల్స్ మ్యాన్ అయితే చెప్పారండి. నేను ఎప్పుడైతే ఈ నల్లపూసలకి అమౌంట్ పే చేసేసి నల్లపూసల్ని నేను వాళ్ళు కంగ్రాచులేషన్స్ అని చెప్పి నా చేతికి తీసుకుంటున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత హ్యాపీ అన్నది నేను అసలు చెప్పలేను కూడానండి. చాలా హ్యాపీ అనిపించింది. ఆ క్షణాన్న ఆ రోజున నా మనసులో ఎన్నో మాటలు వచ్చాయండి. ఆ మాటలన్నీ తీసుకొచ్చి మీకు చెప్పాలి అని అనిపించింది అనమాట. అయితే ఆ రోజు నేను ఆ షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చి భోజనాలు చేసేసరికి లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. తర్వాత పిల్లల్ని పడుకోబెట్టి నెక్స్ట్ డే వ్లాగ్ని ఎడిట్ చేసుకుని నేను పడుకునేసరికి వన్ ఓ క్లాక్ అయిపోయిందండి సాటర్డే. సో ఇంకా నేను అప్పుడే వీడియోలో షూట్ చేసేసి నా మనసులో ఉన్న ఫీలింగ్స్ని, నా హ్యాపీనెస్ని అప్పటికప్పుడు చెప్తేనే నేను సరిగ్గా మీకు కన్వే మీకు అర్థమయ్యేలాగా కన్వే చేయగలను అని అనుకున్నాను. బట్ నాకు ఇంకా రోజు ఓపిక సరిపోలేదు, అక్కడికే వన్ ఓ క్లాక్ అయిపోయింది, ఇంకా పడుకోవాలి అనేసి పడుకున్నాను అనమాట. సో ఈరోజు నేను మీకు చెప్పే మాటలు అంత ఫీలింగ్తో ఎక్స్ప్రెస్ చేయలేకపోయినా బట్ నాకు కొన్ని విషయాలను అయితే మీతో షేర్ చేసుకోవాలని ఉందండి. మీరు కనెక్ట్ అవుతారో లేదో నాకైతే తెలియదు, కానీ అట్లీస్ట్ ఒక్కరికైనా నచ్చితే కనుక కామెంట్ చేయండి. మీరు నన్ను సెల్ఫ్ డబ్బా అనుకున్నా ఏదనుకున్నా పర్లేదండి. నేను ఏ పొజిషన్ నుంచి ఈరోజు మీరు చూస్తున్న భవానీ ఎక్కడి నుంచి వచ్చింది అన్నది నాకు మాత్రమే తెలుసు. సో నాకు కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి అనేసి ఉంది. సో ఆ ఉద్దేశంతో అయితే మాట్లాడుతున్నానండి.
ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలన్నది కూడా నాకైతే తెలియట్లేదు. నేను మీకు ఒక మాట చెప్పనండి, మనకి చదువుకునే రోజులప్పటి నుంచి ఎప్పటికీ మనకి మనుషులకి కోరిక అన్నది పర్మనెంట్గా అలా ఉండిపోతుందంట. ఈనాడు ఒక కోరిక తీరింది అంటే నెక్స్ట్ మళ్ళీ ఈ కోరిక తీరితే బాగుండు అనేసి మనకి కోరికలు అయితే వస్తూనే ఉంటాయంటండి. అండ్ కోరికలే దుఃఖానికి కారణం కూడానంట. అయితే నాకు మనకి చదువుకునే రోజులప్పటి నుంచి ఏంటి, చిన్నప్పటి నుంచి ఏంటి, స్టిల్ ఇప్పటికీ మనకి ఏదో ఒక దాని మీద కోరిక అయితే పుడుతూ ఉంటుంది కదా. సో మనకి ఇప్పుడు సంథింగ్ ఇది కావాలి అని అనిపించినప్పుడు, నాకు సంథింగ్ ఇది కావాలని అనిపించింది అనుకోండి, ఇది నాకు వాళ్ళు తీరిస్తే బాగుండు, వీళ్ళు కొనిస్తే బాగుండు, వాళ్ళు కొనిస్తే బాగుండు అని నేను అస్సలు అనుకోను. ఈవెన్ ఇప్పటికీ నాకు ఏమన్నా కావాలి అనిపించింది అనుకోండి, అది నా పుట్టింటోళ్ళు కొనిచ్చేస్తే బాగుండు, లేకపోతే మా అత్తగారు, లేకపోతే మా మామగారు వీళ్ళు ఎవరైనా నాకు కొనిస్తే బాగుండు అని నేను అస్సలు ఎవ్వరి మీద ఇంత కూడా ఆశపడనండి. నాకు వచ్చిన కోరికని నేను ఎలా తీర్చుకోవాలని మాత్రం ఆలోచిస్తాను. ఇంకా ఇప్పుడు మన కోరికల్ని మనకి మనమే తీర్చుకున్నప్పుడు డబుల్ హ్యాపీనెస్ వస్తుందండి. సపోజ్ ఇప్పుడు నాకు ఇలాగ ఏమన్నా ఒకటి కావాలి అనిపించింది అనుకోండి, అది మా హస్బెండ్ నాకు సర్ప్రైజ్గా తీసుకొస్తే వచ్చే ఆనందం కన్నా మనకి మనము ఆ కోరికని తీర్చుకున్నాం అనుకోండి, అది డబుల్ హ్యాపీనెస్ అయితే వస్తాయి. ఇంకొక మాట చెప్పనా అండి, డబ్బులు సంపాదిస్తే చాలా సంతోషంగా ఉంటుందండి. నేను నా చిన్నప్పటి నుంచి డబ్బులు సంపాదిస్తూనే ఉన్నానండి. అంటే మా చిన్నప్పటి నుంచి మా అమ్మ మమ్మల్ని ఎలా పెంచింది, ఆడపిల్లలైనా మగపిల్లలైనా అసలు ఖాళీగా ఉండకూడదు. మనకి సెలవు రోజులు వచ్చాయా టీవీలు చూస్తూ ఆడుకుంటూ ఇలా టైం వేస్ట్ చేయకూడదమ్మా, ఏదో ఒక పని చేసుకోవాలి, ఒక రూపాయి సంపాదించుకోవాలి, అప్పుడే మనము మన ఇల్లు స్ట్రాంగ్ అవుతుంది అనేసి అమ్మ చిన్నప్పటి నుంచి చెప్తూ ఉండేదనమాట. మా చిన్నన్నయ్య ఏంటి, మా పెద్దన్నయ్య ఏంటి, మార్నింగే సిక్స్ ఓ క్లాక్ ఆ టైంకి లేచి న్యూస్ పేపర్స్ వేసేవారండి. తర్వాత న్యూస్ పేపర్స్ వేసేసిన తర్వాత మా చిన్నన్నయ్య టిఫిన్ టిఫిన్ సెంటర్లో వర్క్ చేసేవాడు అనమాట. మా పెద్దన్నయ్య ఏమో ఐస్ క్రీమ్స్ అలాగ అమ్ముతూ ఉండేవాడు. సమ్మర్ హాలిడేస్ వస్తే మా చిన్నన్నయ్య కూడా అమ్ముతూ ఉండేవాడు. మా పెద్దన్నయ్య ఇంకా తాపి పనికి కూడా వెళ్ళేవాడంట. ఇలా అన్నయ్యలు అయితే అలాంటి పనులు అన్నయ్యలు చేస్తూ ఉంటే, నేనైతే మాత్రము అమ్మతో పాటుగా ఆఫీస్కి వెళ్ళిపోయేదాన్ని అండి. ఎంట్రుకల ఆఫీస్కి వెళ్ళిపోయేదాన్ని. అంటే ఎంట్రుకల ఆఫీస్ అంటే ఏంటని చాలామంది అడుగుతారు. మనం తల దూకున్నప్పుడు చిక్కు వస్తుంది కదండి, అలా అన్ని స్టేట్ల నుంచి వచ్చిన జుట్టుని అక్కడికి కలెక్ట్ చేస్తారనమాట. ఆ జుట్టుని మనము నీట్గా చేస్తే అక్కడ విగ్గులు సవరాలు తయారు చేస్తారనమాట. ఆ ఆఫీస్కి అయితే వెళ్ళేదాన్ని అనమాట. సో చిన్నప్పటి నుంచి మేము డబ్బులు సంపాదిస్తూనే ఉండేవాళ్ళమండి. అయితే అప్పట్లో మనకి వేలు లక్షలు అయితే ఏమి వచ్చే కాదు, చాలా తక్కువ డబ్బులు వందల్లో అలా వచ్చాయన్నమాట. కానీ ఎప్పుడూ మేము చిన్నపిల్లలం కదా, అన్నయ్యలు అనగా నేననగా వచ్చిన డబ్బుల్ని అమ్మే వెళ్ళి తీసుకుని తెచ్చుకునేది. సో మనము ఆ డబ్బులు మన చేతిలో పడలేదు కాబట్టి ఆ డబ్బులు సంపాదిస్తే వచ్చే ఫీలింగ్ నేను ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదనమాట. కానీ నేను చదువంతా అయిపోయిన తర్వాత మా కాలేజీలోని లెక్చరర్ కింద జాయిన్ అయ్యాను కదండి. అప్పుడు నేను ఒక నెల రెండు నెలలు చేసిన తర్వాత వాళ్ళు నాకు ఫస్ట్ శాలరీ అయితే ఇచ్చారనమాట.
నాకు first salary eight thousand rupees వాళ్ళు ఆఫీస్ రూమ్కి పిలిచి నాకు చేతిలో పెట్టారండి. ఆ ఫీలింగ్ నేను ఇప్పటికీ మర్చిపోలేను. నా గుండెల నిండా ఆనందాన్ని అంతా తీసుకొచ్చేసి నా గుండెల్లో పెట్టేసినట్టు చాలా ఉబ్బి తబ్బిబ్బులు అయిపోయాను అనమాట. నేను ఎనిమిది వేలు సంపాదించాను, నా ఫస్ట్ శాలరీ ఇది అని చాలా సంతోషపడ్డానండి. అప్పుడు కాలేజీలో నా శాలరీ తీసుకోగానే ఫస్ట్ అమ్మకి ఫోన్ చేసి, అమ్మ శాలరీ ఇచ్చారు నాకు ఎనిమిది వేలు శాలరీ వచ్చింది, అన్నయ్య నాకు శాలరీ వచ్చింది అనేసి చెప్పుకున్నాను అనమాట. అదే హ్యాపీనెస్ నాకు కాలేజీలో నేను ఎయిట్ మంత్స్ చేశానండి. ఆ ఎయిట్ మంత్స్ కంటిన్యూ అయ్యింది. ఒక్కో నెల మాకు కాలేజీలో ఎగ్జామ్స్ జరుగుతాయి కదా, అలా ఎగ్జామ్స్ జరిగినప్పుడు నేను ఇన్విజిలేషన్కి వెళ్ళేదాన్నండి. ఇలాగే శారీ కట్టుకుని ఇన్విజిలేషన్కి వెళ్తూ ఉండేదాన్ని. అలా ఇన్విజిలేషన్కి వెళ్ళినందుకు శాలరీ కాకుండా ఎన్ని డేస్ ఇన్విజిలేషన్కి వెళ్ళానంటే అన్ని డేస్ వన్ ట్వంటీ రూపీస్. అంటే నేను సపోజ్ టెన్ డేస్ వెళ్తే నాకు ఇంకొక పన్నెండు వందల రూపాయలు శాలరీ ఎక్స్ట్రా వచ్చేదనమాట. తర్వాత ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మనకి బయట కాలేజీ పేపర్లు మన కాలేజీకి, మన కాలేజీ పేపర్లు బయట వేరే కాలేజీకి పంపిస్తూ ఉండేవారండి. అలా బయట కాలేజీ నుంచి వచ్చినప్పుడు నా సబ్జెక్టులు ఉంటాయి కదా, నా సబ్జెక్టుకి సంబంధించిన పేపర్స్ నేను కరెక్షన్ చేసినందుకు ఒక్కొక్క పేపర్కి వన్ ట్వంటీ రూపీస్ అలా ఇచ్చేవారండి. అలాగే బయట పబ్లిక్ ఎగ్జామ్ జరిగినప్పుడు నేను క్వశ్చన్ పేపర్స్ని వాళ్ళకి రెడీ చేసి పంపించేదాన్ని అనమాట. అంటే మనం కాలేజీలో ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు మనకు క్వశ్చన్ పేపర్ వస్తుంది కదా, ఏమొస్తుంది ఏమొస్తుంది అని కంగారు పడుతూ ఉండేవాళ్ళం కదండి. అలాంటి క్వశ్చన్ పేపర్స్ని వేరే కాలేజ్ స్టూడెంట్స్కి నేను తయారు చేసి ఇచ్చేదాన్ని. అలా క్వశ్చన్ పేపర్ తయారు చేసినందుకు నాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఒక్కొక్క పేపర్కి ఇచ్చేవారు అనమాట. అలాగే బయట పేపర్స్ వేరే ఎగ్జామ్స్ అయిపోయిన పేపర్స్ని నేను కరెక్షన్ చేసినందుకు కూడా నాకు వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ అలా వచ్చేయండి. ఇలా ఈ ఎగ్జామ్స్ టైంలో నాకు మంచిగా శాలరీ అయితే వచ్చేది, లెవెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ అలా వచ్చేదనమాట. అదే నేను బయట కాలేజీకి ఇన్విజిలేషన్కి వెళ్ళాను అనుకో, ఒక రోజుకి నాలుగేసి వేలు అలాగా శాలరీ వస్తుంది అని అనేవారు. బట్ నాకు ఆ ఛాన్స్ రాలేదు, పెళ్ళి అయిపోయింది అప్పటికని. సో ఇలాగ నాకు శాలరీ నా శాలరీ నా చేతుల్లో పడినప్పుడు చాలా సంతోషంగా ఉండేదండి. నేను అందుకే చెప్తున్నాను, డబ్బులు మనం సంపాదిస్తున్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుందండి. సో అలా నేను డబ్బులు సంపాదించే ఆ హ్యాపీనెస్ని ఒక ఎయిట్ మంత్స్ వరకు ఎక్స్పీరియన్స్ చేశాను. తర్వాత పెళ్ళి అయిపోయింది, పిల్లలు, ప్రెగ్నెన్సీలు, ఇలా పెళ్ళైపోయిన ఏడెనిమిదేళ్ళు గడిచిపోయిందండి. అంటే ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయిపోయింది. అప్పటి వరకు మళ్ళీ నాకు ఈ సెవెన్ ఎయిట్ ఇయర్స్లో నేను ఒక్క రూపాయి కూడా సంపాదించలేకపోయాను. ఈ టూ ఇయర్స్ నుంచి, టూ ఇయర్స్ కూడా కాలేదు, వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి మళ్ళీ నేను నా ఓన్గా మనీ ఎర్న్ అయితే చేయగలుగుతున్నాను. అది కూడా ఇంట్లో ఉంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇలా మనీ అయితే ఎర్న్ చేసుకుంటూ వస్తున్నాను. స్టార్టింగ్ వచ్చిన శాలరీస్ అన్నీ, అంటే ఇప్పుడు మీరు చూస్తున్నట్టు మాకు పొజిషన్ ఇదివరకు ఇలా లేదు. మాకు ఈఎంఐలు ఉన్నాయి, ఆ ఈఎంఐలు కట్టుకోవడాలు, ఇంటి అద్దెలు కట్టుకోవడాలు చాలా టైట్ ఉండేదండి. మా హస్బెండ్ శాలరీ మాకు ఈఎంఐ లేకపోతే చాలా హ్యాపీగా వెళ్ళిపోయేది. బట్ మేమేంటంటే వచ్చిన డబ్బులు వచ్చినట్టే ఖర్చు ఎందుకు అనేసి ఒక ల్యాండ్ కొనుక్కోవడము, దాని ఈఎంఐలు అదేమో అలా లాసుల్లో వెళ్ళడము, అలాగా మాకు ఆ ఈఎంఐలు ఎక్కువైపోయి మేము చాలా ఫైనాన్షియల్గా స్ట్రక్ అయిపోయామన్నమాట. సో ఆయనకి సపోర్ట్ చేద్దామన్న ఉద్దేశంతో ఛానల్ పెట్టానా.
సో అలా చేయగా చేయగా ఏదో ఇప్పుడు ఇలా అయితే రన్ అవుతుందండి. అయితే నేను ఇక్కడ మధ్యలో ఇంకొక విషయం చెప్పాలి. ఈ రోజు ఇక్కడ వరకు రావడానికి మెయిన్ రీజను, మెయిన్ పిల్లర్ వచ్చేసి నా హస్బెండ్ అని చెప్తాను. ఇలా ఛానల్ పెడతాను, నీకు నేను సపోర్ట్గా ఉంటాను కదా, ఒక రూపాయి సంపాదిస్తే శ్రీవారు అన్నప్పుడు ఫస్ట్ వద్దు అని అన్నారండి. రెండు మూడు నెలలు ప్రతిమాలించుకున్నారు. ప్లీజ్ పెడతాను, ప్లీజ్ పెడతాను అని అడిగాను. తర్వాత మా వారు ఏమన్నారంటే, నీ ఇష్టం, నువ్వేం చేసుకుంటావు అది చేసుకో, కానీ నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయకు అని అడిగారు. సరే అయితే అనేసి అలా మొదలుపెట్టానా. అయితే ఇక్కడ మెయిన్ నేను చాలా thanks చెప్పాలండి మా వారికి. ఎందుకు అంటే చాలామంది మగవాళ్ళని నేను గమనిస్తూ ఉంటాను. వాళ్ళు ఏం చేస్తారు, వైఫ్ ఏమన్నా జాబ్కి వెళ్తానన్నా లేకపోతే ఏదైనా ఒక పని చేస్తాను అన్నప్పుడు మగవాళ్ళకి ఒక ఈగో ప్రాబ్లం ఉంటుందండి. ఏంటి అంటే, ఇది నాకన్నా ఎక్కువ డబ్బులు సంపాదించేస్తుందేమో, ఇది నా ఇది డబ్బులు సంపాదిస్తే నా మాట వినదేమో, నా చేయి జారిపోతుందేమో అనేసి ఒకటి ఆలోచిస్తారు. రెండు ఏంటంటే, ఇది నేను వచ్చింది సోషల్ మీడియా, ఇందులో నాకు చాలా నెగిటివిటీ ఉంటుంది, నేను అన్నిటికీ ఫేస్ చేయగలిగితేనే రావాలి. ఇలా నువ్వు మీడియాలో, సోషల్ మీడియాలో అందరికీ కనిపిస్తావు, నాకు సంబంధించిన వాళ్ళందరూ చూస్తారు అనేసి చాలామంది ఆపేస్తూ ఉంటారు. బట్ నేను ఈ విషయాల్లో నా హస్బెండ్కి చాలా thanks చెప్పుకోవాలండి. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నన్ను ఇన్వాల్వ్ చేయకు అనేసి నన్ను మా వారు వదిలేశారు కాబట్టి ఈరోజు నేను ఇక్కడ వరకు రాగలిగానండి. సో ఇక్కడ ఈరోజు ఇక్కడ వరకు రావడానికి మెయిన్ పిల్లర్ అయితే నా హస్బెండు. తను నాకు స్టార్టింగ్లో నువ్వు ఏం చేసుకుంటావో చేసుకొని వదిలేశారు. స్టార్టింగ్లో నాకు ఇంకా అంతకన్నా మించి ఇంకేం సపోర్ట్ దొరకలేదు తన నుంచి. అలా నేను మొండిగా మూడేళ్ళు అయిపోయినా వదలట్లేదు అనేసి ఇంత మొండిగా ప్రయత్నిస్తుంది కదా, మనం కూడా ఒక కొంచెం ఎంతో కొంత హెల్ప్ చేద్దాం అనేసి ఎప్పుడైతే నా హస్బెండ్ తన చేతిని కూడా నాతో కలిపాడో ఇంక నాకు తిరుగులేదండి. జాగ్రత్తగా ముందుకైతే వచ్చేసాను నేను.
అని
నేను మీ అందరికీ ఒక్కటే చెప్తానండి, మనము ఇంట్లో ఉండి ఒక ఐదు పదివేలు సంపాదించుకున్నా పర్లేదు, ఇలా ఇదే చెయ్యొద్దు, సోషల్ మీడియానే రండి అని నేను అంటలేదు. ఏదో ఒక చిన్న బిజినెస్ ఏదో ఒకటి చేసుకొని మనము మనీ ఎర్న్ చేస్తే చాలా సంతోషంగా ఉంటుందండి. నేను అది ఆ హ్యాపీనెస్ని వన్ అండ్ హాఫ్ ఇయర్గా నేను ఫేస్ చేస్తా.
చేస్తున్నాను.
జీతమే ఒకే చెయ్యి మనని ముందుకు గెంటాలంటే అవ్వదు. హస్బెండ్ చేతికి మన చేయి కూడా తోడయింది అంటే మన కోరికలన్నీ నెరవేర్చుకోవచ్చు. అండ్ ఇంకొక మాట ఏంటంటే, నాది మా వారిది ఎప్పుడూ ఒకటే మాట అండి. తను ఇలా చేద్దాము అని అన్నాడంటే సరే అంటాను, నేను ఇలా చేద్దామా అని నేను అడిగాను అనుకో తను సరే అంటారు. తను ఊ అని నేను నో అన్నానంటే మా చేతులు కలవు. తను ఇలా అన్నాడంటే నేను ఇలా అంటానండి. సో మేము అలా ఇద్దరిది ఒకటే మాట అయ్యి మేము ఇంతవరకు రాగలిగాము. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంక ఏదో చాలా చెప్పాలి అనుకున్నానండి మీతోటి. ఆ రోజు ఎన్ని సం ఎంత సంతోషము, ఎన్ని మాటలు మీతో షేర్ చేయాలనుకున్నాను, బట్ ఇప్పుడు ఏమీ గుర్తుకు రావట్లేదు.
నేను మీకు రీసెంట్గా ఒక టూ త్రీ డేస్ క్రితం vlog చెప్పాను కదండి, నేను ప్రతి చిన్న విషయానికి చాలా గ్రాటిట్యూడ్తో ఉంటాను అనేసి. అలాగే నేను ఎవరి దగ్గరైనా ఒక చిన్న హెల్ప్ పొందినా కూడా అది నేను లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను. అలాగే ఎవరైనా ఒక వ్యక్తి నన్ను బాధ పెట్టారు అంటే అది కూడా నేను జీవితంలో ఎప్పుడూ మర్చిపోనండి.
అలా అది నా మనసులో అలా ఉండిపోతుంది. వాళ్ళతో మాట్లాడుతున్నా, నేను ఏం చేస్తున్నా కూడా అది నా మనసులో అప్పుడప్పుడు మెదులుతూనే ఉంటుందన్నమాట. నాది ఏదైతే మనస్తత్వమో నా హస్బెండ్ది కూడా సేమ్ అదే మెంటాలిటీ అండి. మేము ప్రతి చిన్నదానికి చాలా గ్రాటిట్యూడ్తో, కృతజ్ఞతా భావంతోనే ఉంటాం మేము. ఈనాడు మేము చాలా హ్యాపీగా ఉన్నాము అనే చెప్తున్నాను కదండి. ఈ హ్యాపీనెస్ నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్గా ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉండాలి అని కూడా అనుకుంటున్నాను. ఇలా ఉండడం కోసం నేను ప్రయత్నం చేస్తూనే ఉంటానండి. అయితే ఈ ఇప్పుడు మాకు ఈ హ్యాపీనెస్ రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి యూట్యూబ్ అనమాట. యూట్యూబ్కి నేను లైఫ్ లాంగ్ రుణపడిపోయే ఉంటానండి. ఒక్కొక్కసారి నా మనసు కనిపిస్తూ ఉంటుంది, ఈ యూట్యూబ్ అనే యాప్ని ఎవరు తయారు చేశారు, ఈ యూట్యూబ్ని తయారు చేసిన ఆ వ్యక్తి నాకు కనిపిస్తే అతనికి వెళ్ళి నేను నా మనసులో ఉన్న అన్ని ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అనిపిస్తుంది. ఎందుకు అంటే ఈ యూట్యూబ్ నా లైఫ్ని బిఫోర్ ఆఫ్టర్ కింద చేంజ్ చేసింది. బిఫోర్ యూట్యూబ్, ఆఫ్టర్ యూట్యూబ్ అనేసి నా లైఫ్ అయితే రెండు పార్ట్స్ కింద డివైడ్ చేసేయచ్చండి. అంత చేంజ్ని నాకు తీసుకొచ్చింది అనమాట. అంటే యూట్యూబ్ ఉన్నంత మాత్రాన ఆ యాప్ అందరి ఫోన్లోనే ఉంటుంది, వాళ్ళ లైఫ్ అయితే చేంజ్ అయిపోతుంది కదా. కానీ నేను నా లైఫ్ని చేంజ్ చేసుకోవడం కోసము నేనైతే చాలా ప్రయత్నం చేయడానికి నేను రెడీగా ఉన్నాను. అయితే నా నాలో ఉన్న ఈ గుణాన్ని చూపించుకోవడానికి నాకు ఒక దొరికిన ఒక సోర్స్ ఆఫ్ ప్లాట్ఫామే యూట్యూబ్ అనమాట. సో ఇందులో నేను నాకు తెలిసినవి నా గురించి నేను చెప్పుకుంటూ ఇక్కడ వరకు రాగలిగాను. నా గురించి నేను చెప్పుకోవడానికి దొరికిన ఒకే ఒక్క ప్లాట్ఫామ్ నాకు యూట్యూబ్ అండి. యూట్యూబ్ వల్లనే ఈరోజు నా లైఫ్ అయితే చేంజ్ అయింది. సో ఇదే విషయాన్ని నేను మా వారు రోజులో ఒక్క పది సార్లైనా చెప్పుకుంటాము. యూట్యూబ్కి మేము స్పెషల్ thanks చెప్పుకుంటూనే ఉంటామండి. ఇప్పుడు నేను కేవలం డబ్బు కోసమే మాట్లాడట్లేదండి. నేను చేసే చిన్న చిన్న కొలాబరేషన్స్ అంటే నేను వేసుకునే జ్యువెలరీ అవ్వచ్చు, నేను వేసుకునే డ్రెస్ అవ్వచ్చు, నేను వేసుకునే శారీ అవ్వచ్చు, నేను వండుకునే వంట పాత్రలు అవ్వచ్చు, లేకపోతే నేను వాడే ఎలక్ట్రానిక్ వస్తువులు అంటే మిక్సీ, ఇంకా ఈ అగారోకి సంబంధించినవి ఉంటాయి కదా, ఇవన్నీ నాకు యూట్యూబే ఇచ్చిందండి. నేను యూట్యూబ్కి ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాను. అలాగే నన్ను ఇంతవరకు ఆదరించిన, నేను చెప్పే ప్రతి మాటని మీరు చాలా బాగా వింటూ నన్ను సపోర్ట్ చేస్తూ వస్తారు కదా, మీ అందరికీ కూడా నేను రుణపడిపోయి ఉంటానండి. నేను ప్రతి చిన్నదానికి చాలా కృతజ్ఞత భావంతోనే ఉంటానండి. థ్యాంక్ఫుల్గా ఫీల్ అవుతూనే ఉంటాను. నేను ఎంత థ్యాంక్ఫుల్గా ఫీల్ అవుతాను అన్నది నాకు నా హస్బెండ్కే తెలుసండి. మేమిద్దరము ఒకటే మనస్తత్వంతో ఉంటాము. అలాగే నాకు ఎవరి దగ్గర చెయ్యి చాచి నాకు ఇది కావాలి అది కావాలి అని అడిగే మనస్తత్వం అస్సలు లేదండి. అలాగే ఎవరైనా ఇది తీసుకుంటావని ఇస్తే వద్దు అని చెప్పే మనస్తత్వం కూడా లేదు. వాళ్ళని బాధ పెట్టకుండా అది నేను తీసుకుంటాను. అలాగే వాళ్ళని సంతోషపెట్టడం కోసము వాళ్ళకి కనిపించేలాగా దాన్ని రిపీటెడ్గా యూజ్ చేస్తూ ఉంటానన్నమాట.
అంతే తప్పించి ఒకరు నాకు పెట్టాలి, ఒకరు నాకు పెడితే నేను బాగుపడాలి అన్న మనస్తత్వం అయితే నాకు లేదు. నాది ఎప్పుడు చిన్నప్పటి నుంచి కష్టపడే మనస్తత్వమేనండి. ఇంకా నాకు మీతో చాలా చాలా చెప్పాలి అనిపిస్తుంది. కాకపోతే మీరు సోది చెప్తుంది, సొల్లు చెప్తుంది భవానీ అని అనుకుంటారేమో అనిపిస్తుంది. సో ఇక్కడితో అయితే దీన్ని ఎండ్ చేస్తున్నానండి.
సో ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఫైనల్గా నల్ల పూసలు ఎలా ఉన్నాయి అన్నది చెప్పండి.
ఈ వీడియో నచ్చి.
నచ్చిందో లేదో, మేబీ బోర్ అనిపించిందేమో, సెల్ఫ్ డబ్బా అనిపించిందేమో, ఏది అనిపించినా కూడా నేను జస్ట్ నా ఫీలింగ్స్ని మీకు కన్వే చేయాలి అనుకున్నాను, చేశానండి. Thank you so much watching this video. Bye bye.